Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
సార్వత్రిక ఎన్నికల వేళ రూపాయలు 1823 కోట్లు చెల్లించాలంటూ ఆదాయ పన్ను విభాగం నుంచి నోటీసులు రావడం, ఈ కీలక సమయంలో తమ పార్టీని ఆర్థికంగా కుంగదీసేందుకు భాజపా చేస్తున్న ప్రయత్నాలను ఖండిస్తూ ఎన్నికలు జరగనున్న అత్యంత కీలక సమయంలో IT శాఖను తమపై ప్రయోగించి ఇబ్బందులకు గురి చేస్తున్నారని, ఇప్పటికే రూపాయలు 135 కోట్లు తమ ఖాతా నుంచి బలవంతంగా తీసుకుని తాజాగా మరో 1823.08 కోట్లు చెల్లించాలంటూ నిన్న IT శాఖ నోటీసులు ఇవ్వడంపై అఖిల భారత కాంగ్రెస్ కమిటీ దేశవ్యాప్త నిరసనలకు పిలుపునిచ్చింది. ఈ మేరకు నేడు కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యంలో నగరంలోని ఇందిరా చౌక్లో చేపట్టిన నిరసన కార్యక్రమానికి కరీంనగర్ డీసీసీ అధ్యక్షులు మానుకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ, నగర కాంగ్రెస్ అధ్యక్షులు సూడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పురుమల్ల శ్రీనివాస్తో పాటు పలువురు నాయకులు హాజరై రోడ్డుపై బైఠాయించి నిరసన తెలియజేసినారు.
मोदी को हटाओ, मोदी को हटाओ, मोदी को हटाओ, जय कांग्रेस।
గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం. మోడీకి హటాओ, మోడీకి హటాओ, మోడీకి హటాओ. కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, మోడీకి హటాओ, మోడీకి హటాओ, మోడీకి హటాओ, మోడీకి హటాओ. Congress party, Congress party.
BJP को हटाओ, बीजेपी को हटाओ, बीजेपी को हटाओ, जय कांग्रेस, जय कांग्रेस, जय कांग्रेस।
हाय हाय कांग्रेस, हाय हाय कांग्रेस। मोदी को हटाओ, बीजेपी को हटाओ,
बीजेपी, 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 मोदी की हटाओ, मोदी की हटाओ, मोदी की కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, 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 జిందాబాద్. बीजेपी को हटाओ, बीजेपी को हटाओ, बीजेपी को हटाओ, बीजेपी को हटाओ, बीजेपी को हटाओ।
हाय हाय कांग्रेस, जय जय कांग्रेस, हाय हाय कांग्रेस, जय जय कांग्रेस। मोदी को हटाओ, मोदी को हटाओ, मोदी को हटाओ, मोदी को हटाओ, बीजेपी को हटाओ,
बीजेपी।
मोदी को हटाओ, देश को बचाओ। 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 రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం।
ఫోటో తీయాలి.
BJP, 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 BJP. देश को बचाओ, देश को बचाओ, देश को बचाओ, देश को बचाओ, मोदी को हटाओ।
मोदी को हटाओ, मोदी को हटाओ, मोदी को हटाओ, बीजेपी को हटाओ, BJP, BJP, BJP. Modi की हटाओ, मोदी की हटाओ, मोदी की हटाओ, मोदी की हटाओ। कांग्रेस पार्टी, सोनिया गांधी నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, Congress party.
BJP, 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 Modi, Modi, Congress party, Congress party, Modi.
BJP को हटाओ, बीजेपी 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 को हटाओ। जय कांग्रेस, जय कांग्रेस, जय कांग्रेस,
हाय हाय कांग्रेस, जय जय कांग्रेस, हाय हाय कांग्रेस, जय जय कांग्रेस। मोदी को हटाओ, मोदी को हटाओ, मोदी को हटाओ, मोदी को हटाओ, बीजेपी को हटाओ,
BJP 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 Modi की हटाओ, मोदी की हटाओ, मोदी की हटाओ, मोदी की हटाओ। కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, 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 జిందాబాద్. మోడీ की हटाओ, मोदी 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 की हटाओ।
కాంగ్రెస్ పార్టీ మీద ఏ విధంగా అయితే చెప్పా పెట్టకుండా కాంగ్రెస్ పార్టీ అకౌంట్లను నోటీసులు లేకుండా 135 కోట్లను సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా 1823 కోట్లు మళ్ళీ పే చేయాలని నోటీసులు పంపించడం జరిగింది. ఇది అప్రజాస్వామికం. అదేవిధంగా ప్రజాధనాన్ని, దేశ సంపదను దోచిపెడుతూ అదానీ అంబానీలకు మరి ఈరోజు ఎన్నికల బాండ్ల పేరిట ద్వారాలు తెరిచినటువంటి మోడీ వేల కోట్లు తీసుకుంటా ఉన్నాడు. బీజేపీ పార్టీకి చందాదారులుగా మిగిలినారు. మేఘా కృష్ణారెడ్డి కానీ ఇంకా చాలా తక్కిన కంపెనీలన్నీ కూడా ఈరోజు ఎన్నికల బాండ్ల రూపకంగా వాళ్ళు పైసలను కట్టడం జరిగింది బీజేపీకి. దానికి నిరసనగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ జిల్లా పార్టీ తరఫున ధర్నా చేయడం జరుగుతూ ఉన్నది. తక్షణమే మోడీ గారు నోటీసు లేకుండా సీజ్ చేసినటువంటి డబ్బును రిలీజ్ చేయాలని ఆదేశాలు ఇవ్వాలి. అదేవిధంగా మళ్ళీ 1823 కోట్లు కట్టమని కాంగ్రెస్ పార్టీని నిలదీస్తూ ఉన్నాడు. ఏ ధైర్యంతో నిలదీస్తూ ఉన్నావు? నువ్వు అవినీతి పరుడివి, అవినీతి పరులకు అంటగాగేటోనివి. కాబట్టి దయచేసి ప్రజలు, దేశ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. నేను ఎన్నికల్లో ఓడిపోతున్నానని తెలిసి కాంగ్రెస్ పార్టీని ఏ విధంగానన్నా నిర్వీర్యం చేయాలి, లొంగ తీసుకోవాలి, ప్రజలకు కాంగ్రెస్ పార్టీ కట్టాలనేది తప్పుడు సంకేతాలను, మెసేజ్ను చేరవేయాలన్న దురుద్దేశంతో ఉన్నాడు. కాబట్టి ఇవన్నీ నడవై కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఖచ్చితంగా రాబోయే ఎన్నికల లోపల కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కూడా అవుతున్నారని నేను తెలియజేస్తా ఉన్నా. ఈ యొక్క కుట్రలు, కుతంత్రాలను ప్రజలు గమనిస్తూ ఉన్నారు, నియంతృత్వాన్ని గమనిస్తూ ఉన్నారు. నీ యొక్క రామరాజ్యం ఏ విధంగా ఉన్నదో ప్రజలు గమనిస్తూ ఉన్నారు. కాబట్టి తక్షణమే బీజేపీ ప్రభుత్వానికి గడ్డు రోజులు వచ్చినాయి, తొలగిపోయే రోజులు వచ్చినాయి. కాబట్టి దీన్నంతా కూడా కాంగ్రెస్ పార్టీ ఖండిస్తూ ఈ ఒక్కరోజు ధర్నాను నిర్వహించడం జరుగుతూ ఉన్నది.